నమస్తే అండి. ఈరోజు మన వీడియో ప్రపంచంలో 100% జనాభా ఉన్నట్లయితే అందరికీ నచ్చే రుచికరమైన రుచి ఒరిజినల్ జున్ను పాలతో చేసే జున్ను బాగా ఇష్టం కదా. జున్ను ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి. ఒక్కరైనా ఇష్టం లేదు అనే వాళ్ళు దొరుకుతారేమో చూద్దాం. ఎనీవే ఫుల్ టిప్స్ తో క్లియర్ ఇన్ఫర్మేషన్ తో బై స్టెప్ చెప్పుకుందాం.
స్టెప్
ఫుల్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇష్టంగా తినే జున్ను బర్రె ఇచ్చే మురిపాలతో చేసుకుంటామండి. అంటే బర్రె డెలివరీ అయిన తర్వాత వచ్చే మిల్క్నే మనం జున్ను చేసుకుంటుంటాము.
I
అయితే mostly first day, second day, third day అలా మరి కొన్ని రోజులు కలెక్ట్ చేసిన పాలతో జున్నుని ప్రిపేర్ చేసుకుంటుంటామండి.
అందులో
అందులోనూ ఫస్ట్ డే వచ్చే మిల్క్ బాగా థిక్గా ఉంటాయి, సెకండ్ డే థిక్నెస్ తగ్గి ఉంటాయి, థర్డ్ డే కొంచెం తగ్గి వస్తాయి. ఓవరాల్గా పెద్దగా డిఫరెన్స్ ఉండదు, కానీ first day, second day, third డేకి అలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటారు.
జస్ట్
జస్ట్ చిటికేడు యాలకుల పొడి యూస్ చేస్తామండి. అయితే యాలకుల పొడి అవైలబుల్గా లేదు కాబట్టి 4 యాలకులు తీసుకొని టేబుల్ స్పూన్ వరకు చక్కెరను కూడా తీసుకున్నట్లయితే చక్కగా గ్రైండ్ అవుతుంది.
2 జుని
జున్నుని బెల్లంతో చేస్తాం కాబట్టి చక్కెరను కూడా యాడ్ చేయడం వలన టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. ఈ రెండింటిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, బాటిల్లో జున్ను పాలు, ప్యాకెట్లో నార్మల్ పాలు. చూడండి, ఈ పాలు వచ్చేసి జున్ను పాలు, ఫస్ట్ డే జున్ను పాలు అండి. థిక్నెస్ మీకు క్లియర్ గా తెలుస్తుంది కదా ఎంత చక్కగా ఉన్నాయో. లైట్ ఎల్లోయిష్ గా ఉంటాయండి మిల్క్, జున్ను మిల్క్. జున్ను ప్రిపేర్ చేసే బౌల్లో కాకుండా ఏదో ఒక బౌల్ తీసుకొని ఈ పాలని అన్నిటిని యాడ్ చేసుకోండి. సో ఈ జున్ను పాలని మెజర్ చేసుకుంటే నాకు 2.5 గ్లాసులు జున్ను పాలు వచ్చాయండి. దానికి నేను ఒక గ్లాసు నార్మల్ మిల్క్ తీసుకుంటున్నాను. జున్ను ప్రిపేర్ చేసేటప్పుడు సపరేట్ గా మిల్క్ కాచి వెయ్యాలా అని డౌట్ పడుతుంటారు కదా, అస్సలు అవసరం లేదండి.
జున్ను
2 పచ్చి పాలతోనే జున్ను ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
అలానే
అలానే సెకండ్ డే జున్ను పాలకి నార్మల్ మిల్క్ క్వాంటిటీ తగ్గించి యాడ్ చేసుకోవాలండి. థర్డ్ డే అయితే డైరెక్ట్ గా చేసేసుకోవచ్చు జున్ను పాలతో, పర్ఫెక్ట్ గా జున్ను రెడీ అయిపోతుంది నార్మల్ మిల్క్ తో పని లేకుండా.
ఫస్ట్
ఫస్ట్ డే జున్ను మిల్క్ కి కొంతమంది నార్మల్ మిల్క్ ఈక్వల్ క్వాంటిటీలో లేదా డబల్ క్వాంటిటీలో కూడా తీసుకుంటుంటారండి.
cake
కేకుల లేత కొబ్బరి ముక్కల్లా తింటుంటే హాయిగా ఉండాలంటే ఈ కన్సిస్టెన్సీలో అయితే ప్రిపేర్ చేసేసుకోండి. బెల్లం చూసారు కదా, 3/4 కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. అయితే మీ బెల్లం తీసుకునే స్వీట్నెస్ ని బట్టి యాడ్ చేసుకోండి, మీ టేస్ట్ కి తగ్గట్లుగా కూడా యాడ్ చేసుకోండి.
సో
ఈ పాలల్లో మొత్తం బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోవాలండి.
నెక్స్ట్
నెక్స్ట్ పంచదార యాలకుల పొడిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిని జల్లించుకోండి.
సో
ఈ పలుకులు అడ్డం లేకుండా ఉంటాయి, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది కదా. సో మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత డస్ట్ సపరేట్ అవటం కోసం, అంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అది సపరేట్ అవటం కోసం మనం జున్ను ప్రిపేర్ చేసుకునే బౌల్లో ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి.
ఇప్పుడు దీనిలో మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి 1 టేబుల్ స్పూన్ వరకు, లేదా మీ స్పైసీకి తగ్గట్లుగా యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న మిరియాల పొడిని యాడ్ చేసుకోండి, అప్పుడే మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది.
స్వీట్ చెక్ చేసుకోండి. అవసరం అనిపిస్తే చక్కెరని యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకొని బౌల్ని రెడీగా పక్కన పెట్టేసుకుందామండి.
ఈ
సో దీన్ని మనం ఆవిరిలో ఉడికించడానికి పాసిబుల్గా ఉండే బౌల్ని తీసుకోండి ఏదైనా సరే. ఇక్కడ నేను ఇడ్లీ పాత్రను అయితే తీసుకున్నాను. దానిలో వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా ఒక స్టాండ్ అయితే ప్లేస్ చేసుకుంటున్నానండి. సో వాటర్ బాగా మరిగాయి కదా, అప్పుడు స్టాండ్ మీద మనం రెడీ చేసి పెట్టుకున్న జున్ను పాలు బౌల్ ఉంది కదా, ఆ బౌల్ని అయితే ప్లేస్ చేసుకోవాలి.
సో
ఇలా ఇడ్లీ పాత్ర లాంటివి కొంచెం వెడల్పుగా ఉండేవే యూజ్ చేయండి, గబాలన చెయ్యి కాలకుండా ఉంటుంది కదా. జున్ను ప్రిపేర్ అవుతున్న బౌల్కి మూత పెట్టుకోవాలి, పైన కూడా మూత పెట్టుకోవాలండి. సో మూత పెట్టిన తర్వాత 10 to 15 minutes పాటు కుక్ చేస్తే సరిపోతుందండి. అయితే ఆల్రెడీ వాటర్ హీట్లోనే ఉన్నాయి కాబట్టి త్వరగానే కుక్ అవుతుంది, జున్ను త్వరగానే ప్రిపేర్ అవుతుంది.
ముందు
ముందుగానే చెప్పాను కదా, ఈక్వల్ క్వాంటిటీలో జున్ను పాలని ప్రిపేర్ చేస్తుంటారు కదా. 1 గ్లాస్ జున్ను పాలకి 1 గ్లాస్ నార్మల్ మిల్క్ యూజ్ చేస్తున్నట్లయితే 10 to 20 minutes పడుతుందండి.
కి
ఎందుకంటే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది కాబట్టి గట్టి పడటానికి ఆ టైం పడుతుంది. నార్మల్గా అయితే నాకు 10 to 15 minutes అయితే సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి.
అసలు
అసలు ఏంటి నార్మల్ మిల్క్ యూజ్ చేయాల్సిన అవసరం ఏంటి అని కొంతమందికి డౌట్ రావచ్చండి. అలా నార్మల్ మిల్క్ యూజ్ చేయకుండా డైరెక్ట్గా జున్ను పాలతో ప్రిపేర్ చేసినట్లయితే బండరాయి అయిపోతుందండి జున్ను అనేది.
సో
అంతేనండి, 10 మినిట్స్ తర్వాత ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకున్నట్లయితే ఒక చాక్ సహాయంతో ఈ విధంగా గుచ్చి చూస్తే యాజ్ it ఈజ్గా ఏ పాలు అంటుకోకుండా డైరెక్ట్గా వచ్చినట్లయితే జున్ను ప్రిపేర్ అయినట్లే. ఏదైనా పాలు అంటుకున్నట్లయితే ఇంకొంచెం సేపు మరిగించుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, జున్ను అనేది నాకు పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందండి. సో ఈ వేడి దానిలో నుండి తీసి దీనిని పూర్తిగా చల్లారిన తర్వాత
ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టేసేయండి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చాకు సహాయంతో రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకుంటా వచ్చేసి బౌల్ని డీమోల్డ్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా జున్ను అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వలన జున్ను కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నా కానీ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి మారిపోతుంది థిక్గా.
మీరు
బై మిస్టేక్ లూజ్ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, కవర్ అయిపోతుంది, కేకులా ప్రిపేర్ అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది కదా, మీరు కూడా ట్రై చేయండి, ఈ విధంగానే కుదురుతుంది మీకు కూడా.
జున్ను
సో ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను చెప్పడం ఏమైనా మిస్ చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఎలాంటి రుచికరమైన వంటలు కావాలన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను.
మీకు
సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching.